లాయర్ గారు ఇక్కడే ఉన్నారు కదా, కంప్లైంట్ ఇచ్చింది మీరే కదా, మీ అల్లుడు గారిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పండి అని ఎస్ఐ అంటారు. అన్నయ్య, దర్శన్పై మీరు కంప్లైంట్ ఇచ్చారా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అమ్మాయి కనిపించకుండా వెళ్ళి చాలా సమయమైంది. అల్లుడిని అడుగుతూ ఉంటే ఎలాంటి సమాధానం చెప్పట్లేదు. అందుకే దర్శన్ బాబుపై కంప్లై కంప్లైంట్ ఇచ్చాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. లాయర్ గారు మీరేం బాధపడకండి, మీ అల్లుడితో నిజాలన్నీ నేను బయటికి కక్కిస్తాను కదా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ దర్శన్ షర్ట్ పట్టుకొని, ఎరా నీ భార్య ఎక్కడా, ఏం చేశావు, తనని వదిలించుకోవాలని హనీమూన్ పేరుతో బయటికి తీసుకెళ్ళావు, తిరిగి తీసుకురాలేదేంట్రా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్, ఇన్స్పెక్టర్ గారు, నాకు శరణ్య గురించి ఏమీ తెలీదు అని దర్శన్ ఎస్ ఇన్స్పెక్టర్ చేతిని విదిలించేస్తాడు. ఏంట్రా నువ్వు తెలియదు అని చెప్పగానే వీళ్ళలాగా నమ్మేసి టింగర వెధవలా వెళ్ళిపోతాననుకున్నావా? ఇన్స్పెక్టర్ వీరభద్రం అంటే డబ్బులకు అమ్ముడు పోయే కక్కుర్తి వెధవ కాదురా, ఆడపిల్లలకు న్యాయం చేయాలని పోరాడే నెంబర్ వన్ క్వాలిటీ ఆఫీసర్ని రా అని చెప్తూ ఉంటాడు. సార్ మీరు ఏమైనా అయి ఉండొచ్చు, కానీ నేను మాత్రం శరణ్యను ఏమీ చేయలేదు. మీరంతా నమ్ముతున్న విధంగా నేను శరణ్యను ఏమీ చేయలేదు. శరణ్య సంగతి నాకు తెలీదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఛా నిజమా అని ఎస్ఐ దర్శన్ చెంపపై లాగిపెట్టి ఒకటి కొడతాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఎస్ ఇన్స్పెక్టర్ గారు అని పిలుస్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు అని ఆనంద అరుస్తూ ఉంటుంది. చూడండి ఆనంద భైరవి గారు, నేను మీ అబ్బాయిపై చేయి చేసుకున్నానని మీకు కోపం రావచ్చు, కానీ ఇది వాళ్ళ అమ్మాయి జీవితానికి సంబంధించిన విషయం అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, మా దర్శన్ బాబుపై మీరు చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు, ఇది మా కుటుంబ సమస్య, మేము చూసుకుంటాము అని లీలావతి అంటూ ఉంటుంది. ఇది మీ కుటుంబ సమస్యే కాదనట్లేదు, కానీ మొగుడితో హనీమూన్కి వెళ్ళి కనపడకపోవడం అనేది వాళ్ళ సమస్య, మా పద్ధతిలో మేము ఇంటరాగేషన్ చేస్తాము, కానిస్టేబుల్స్ ఇతన్ని లాక్కురండి అని చెప్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి ఇన్స్పెక్టర్ గారు, అన్నయ్య దర్శన్ని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తారంట, కుటుంబ పరువు పోతుందన్నయ్య, ప్లీజ్ మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను, శరణ్య ఎక్కడ ఉన్నా తీసుకొచ్చే బాధ్యత నాది. శరణ్యకు దర్శన్కి మధ్య ఏమైనా గొడవలు జరిగి ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయేమో, కానీ దర్శన్ మాత్రం శరణ్యకు హాని చేసే అంత దుర్మార్గుడు కాదన్నయ్య. దర్శన్ గురించి నాకు బాగా తెలుసు, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేంత మనస్తత్వం వాడికి లేదన్నయ్య అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇదేంటి ఈ స్టోరీ సారాంశమే ఆనంద భైరవి పరువు పోవాలి, కుటుంబ గౌరవం పోవాలి, ఆనంద నిలయం కన్నిటి నిలయంగా మారాలనుకున్నానే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేశ్వరరావు, అమ్మ గీత, దర్శన్ దుర్మార్గుడు కాదమ్మా, వాడిని అలా పెంచలేదమ్మా, ఇప్పుడు మనం తొందరపడటం వల్ల కుటుంబ పరువు పోతుంది, దర్శన్ పోలీసుల చేతుల్లోకి వెళ్ళిపోతే పరిస్థితి వేరే రకంగా ఉంటుందమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి బావగారు, మా పరిస్థితి అర్థం చేసుకోండి, శరణ్య ఎక్కడ ఉన్నా తీసుకొస్తాం అని రాజేశ్వరరావు విశ్వనాథానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటాడు. ఇక గీత విశ్వనాథం ఇద్దరు కూడా కాసేపు ఆలోచించి ఆనంద భైరవి రాజేశ్వరరావు చేతుల పట్టుకొని, ఎస్ఐ గారు నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు.
ఇక కుటుంబ సభ్యులంతా సంతోషపడుతూ ఉంటారు. కేసుని విత్డ్రా చేసుకుంటారా? నేను వేసిన విత్తనం విషంగా మారి మొలకెత్తే సమయంలో పీకి పారేస్తారా? నో నో నో, అలా జరగడానికి వీల్లేదు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి లాయర్ గారు, కేసుని విత్డ్రా చేసుకోవడం ఏంటి? మీరు అమ్మాయిని వీళ్ళేమైనా చేశారని ఎందుకు ఆలోచించట్లేదు? ఆ అమ్మాయిని చంపేశారేమో, ఒకసారి ఆ విధంగా ఆలోచించి చూడండి అని ఎస్ఐ విశ్వనాథాన్ని అంటూ ఉంటాడు. ఇదేనా మీ కన్న ప్రేమ అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు ఎందుకు బలవంతంగా వాళ్ళను ఒప్పించాలని చూస్తున్నారు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. మీరు కూడా వచ్చారు కదమ్మా, నేను మీతో ఇలానే అన్నానా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. నేను చెప్పేది ఒకసారి వినండి, మీరు కేసుని వాపస్ తీసుకోవాలని కాంప్రమైజ్ అయినా నేను కాంప్రమైజ్ అవ్వను. మిస్ అయిన శరణ్య తిరిగి వచ్చే వరకు ఈ కేసు నడుస్తూనే ఉంటుంది అని ఎస్ఐ చెప్తాడు. ఎస్ఐ గారు కేసు పెట్టిన వాళ్ళు విత్డ్రా చేసుకుంటా అంటుంటే చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలని చూస్తున్నారేంటి? చట్టం మీ చేతుల్లో ఉందనా అని ఆనంద ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. హలో ఆనందభైరవి గారు, నేను ఏదైనా రూల్స్ ప్రకారమే చేస్తానండి. ఈ కేసునైతే వాళ్ళు విత్డ్రా చేసుకుంటున్నారు, మరి మరో కేసు సంగతి ఏంటి అని అంటూ ఉంటారు. దాంతో ఆనంద కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా ఎస్ఐ వైపు చూస్తూ ఉంటారు. మరోవైపు శరణ్యను కిడ్నాప్ చేసిన రౌడీలు శరణ్య దగ్గరకు వెళ్ళి శరణ్య ఇదేంటి స్పృహ కోల్పోయి ఉంది అని టెన్షన్ పడుతూ శరణ్య చచ్చిందా అని శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక Saranya madam Saranya madam Saranya madam అని పిలుస్తూ ఉంటారు. శరణ్య ఉలుకు పలుకు లేకుండా పడిపోయి ఉంటుంది. అరే వెళ్ళి నువ్వు నీళ్లు తీసుకురా అని చెప్పి ఒక అతన్ని పంపిస్తూ ఉంటే సరే అన్న అని చెప్పి పక్కన ఉన్న రౌడీ వెళ్తాడు. ఇక మరోవైపు మరో కేసు మా అబ్బాయి మీద ఎవరు పెట్టారు ఎస్ఐ గారు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. కనిపించకుండా పోయిన శరణ్య వాళ్ళ అక్క అనన్య అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య పోలీస్ స్టేషన్కి వెళ్ళిన విషయాన్ని కళ్ళకు కట్టినట్టు ఆనంద వాళ్లకు ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య ఏడుస్తూ యాక్టింగ్ చేసుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారు మా చెల్లెలు కనిపించట్లేదండి, కేసు ఫైల్ చేస్తాను అని చెప్తూ ఉంటుంది. కూర్చొని కేసు రాయండమ్మా అని ఎస్ఐ అడుగుతూ ఉంటే లేదు ఎస్ఐ గారు, నా చెల్లెలు ఎక్కడ ఉన్నా తిరిగి రావాలి అని అనన్య ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. కూర్చో అమ్మా, ముందు కూర్చో, నీ చెల్లెల పేరేంటి అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెల పేరు శరణ్య ఎస్ఐ గారు అని అనన్య కంప్లైంట్ రాస్తూ ఉంటుంది. మీ మరిది పేరు దర్శన అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవును ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇంతకు ముందే శరణ్య వాళ్ళ అమ్మ నాన్న అంటే మీ అమ్మ నాన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారమ్మా అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయినా పర్వాలేదు, నా కంప్లైంట్ తీసుకోండి ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ కంప్లైంట్ ఉంది కదమ్మా, నేను చూసుకుంటాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే మా అమ్మ నాన్నలు పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడు మారిపోతారో తెలియదు ఎస్ఐ గారు, అందుకే నా కంప్లైంట్ తీసుకోండి, నా చెల్లెలు ఎక్కడ ఉన్నా తిరిగి రావాలి, నా చెల్లెల పైన నా ప్రాణం అంతా పెట్టుకొని బ్రతుకుతున్నాను అని అనన్య యాక్ట్ చేస్తూ ఉంటుంది.
అమ్మా, ఈ ఎస్ఐ వీరభద్రం అంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. నీ చెల్లెలు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను. ఈ రోజు నుంచి తను నీ చెల్లెలు కాదమ్మా, నా చెల్లెలు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇది ఆనంద భైరవి గారు జరిగింది. శరణ్య కనిపించట్లేదని అనన్య కంప్లైంట్ ఇచ్చింది. అందుకు మీ అబ్బాయిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అనన్య, నువ్వు దర్శన్పై కంప్లైంట్ ఇచ్చావా, ఏంటిది అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? దర్శన్ని హనీమూన్ నుంచి వచ్చినప్పటి నుండి నా చెల్లెలు ఎక్కడా అని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పట్లేదు. నేను తప్పనిసరి పరిస్థితుల్లో దర్శన్పై కంప్లైంట్ ఇచ్చానండి, దర్శన్పై కోపంతో కాదండి అని అనన్య ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఆనందభైరవి అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమండి, మీరంతా కూడా మరిది గారిని కన్నా బుజ్జి అని బుజ్జగిస్తారు కదా, మరి నా చెల్లెలపై నాకు ఆ మాత్రం ప్రేమ ఉండదా అండి? చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసే పెద్దయ్యాము. అలాంటి నా చెల్లెలపై నాకు ఆ మాత్రం ప్రేమ ఉండదా అండి అని అనన్య రోహిత్తో చెప్తూ ఉంటుంది. మామయ్య గారు నన్ను క్షమించండి, మరిది గారు పోలీసు వాళ్ళ ముందైనా నిజం చెప్తాడని చెప్పి నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. నేను కేసుని విత్డ్రా చేసుకోలేను మామయ్య గారు. మరిది గారు నన్ను క్షమించండి, మీపై పోలీస్ కంప్లైంట్ ఇచ్చినందుకు మీరు పోలీసులకు సహకరించి నా చెల్లెలు శరణ్య ఎక్కడ ఉందో చెప్పేయండి అని అనన్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య ఆనంద భైరవికి దర్శన్కి పెళ్లి జరిపించడం, పోటీలో అనన్యను గెలిపించడం కోసం శరణ్య చేసిన సాహసం తెలుసుకొని ఆనందభైరవి శరణ్యను గౌరవించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నా చెల్లెలు సంతోషం కోసమే నేను ఇదంతా చేస్తున్నానండి, ప్లీజ్ ఎస్ఐ గారు నా చెల్లెలు ఎక్కడ ఉన్నా కూడా తీసుకురండి అని అనన్య ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. అనన్య గారు మీరేం బాధపడకండి, మీ చెల్లెలు ఎక్కడ ఉన్నా తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది. మీకు మీ చెల్లెలపై ఉన్న ప్రేమకు నేను హ్యాట్సప్ చెప్తున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. దర్శన్ గారు మీకు మీరు మాకు కాస్త సహకరించండి, కానిస్టేబుల్స్ వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేయండి అని ఎస్ఐ చెప్పడంతో కానిస్టేబుల్స్ వెళ్ళి దర్శన్ చేతికి బేడీలు వేసి వేస్తూ ఉంటారు. ఇక అది చూసి అనన్య సంతోషపడుతూ ఉంటే ఆనందభైరవి కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ని బె బెడీలు వేసి జీబులో ఎక్కించి స్టేషన్కి తీసుకువెళ్తూ ఉంటే అందరూ కూడా ఏడుస్తూ బయటికి వస్తారు. మరోవైపు శరణ్య కళ్ళు మూసుకొని స్పృహ కోల్పోయి ఉంటుంది. రౌడీలు శరణ్య దగ్గరికి వెళ్ళి పిలుస్తూ ఉంటారు. ఎంత పిలిచినా శరణ్య లేకపోవడంతో అనన్యకు ఫోన్ చేస్తారు. అక్కడ ఏమైంది అని అడుగుతూ ఉంటే మేడం శరణ్య చచ్చిపోయింది అని చెప్తూ ఉంటే దాని శవం కూడా దొరకకుండా చేయండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది.